నిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారమే ఎజెండాగా తన జీవితాన్ని అంకితం చేశారని నాగయ్యపల్లి-పోశెట్టిపల్లి సర్పంచ్ అభ్యర్థి గోపు మధు స్పష్టం చేశారు. వేములవాడ రూరల్ మండల పరిధిలోని నాగయ్యపల్లి-పోశెట్టిపల్లి గ్రామాల్లో సోమవారం ఆయన తన ఎన్నికల ప్రచారం ఆర్భాటంగా ప్రారంభించారు. యువత కార్యకర్తలు సుమారు రెండు వందల బైక్లతో నిర్వహించిన భారీ ర్యాలీతో గ్రామంలో ఎన్నికల వాతావరణం వేడెక్కింది. గోపు మధుకు మద్దతుగా నినాదాలు చేస్తూ యువత ఉత్సాహంగా కదిలారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి మధు మాట్లాడారు. రాజకీయాల్ని వ్యాపారంగా కాకుండా సామాజిక బాధ్యతగా స్వీకరించిన తనకు గ్రామ ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించాలని కోరారు. ప్రచారంలో భాగంగా ఆయన ఇంటింటికి తిరుగుతూ ఓటర్లను ఆప్యాయంగా పలకరించారు. తన ఎన్నికల గుర్తు కత్తెరపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని రెండు చేతులు జోడించి వేడుకున్నారు. తాను సర్పంచ్గా గెలిస్తే నాగయ్యపల్లి-పోశెట్టిపల్లి గ్రామాల్ని అన్ని రంగాల్లో ఆదర్శంగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. ప్రచారానికి వెళ్లిన గోపు మధుకు గ్రామస్తుల నుండి అనూహ్య స్పందన లభించింది. మహిళలు, వృద్ధులు ఆయనకు మంగళ హారతులతో స్వాగతం పలికి విజయీభవ అంటూ ఆశీర్వదించారు. ప్రజల ప్రేమాభిమానులు చూస్తుంటే తన గెలుపు తథ్యమని, ప్రజా తీర్పు తన వైపు ఉందని మధు ధీమా వ్యక్తం చేశారు.
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. ఓటేద్దాం, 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 ఓటేద్దాం. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మన ఓటు, మదన్న నాయకత్వం, కత్తెర గుర్తుకే, గుర్తుల గుర్తు, మదన్న నాయకత్వం.
నా పేరు గోపు మధు. నేను నాగయ్యపల్లి మరియు పోచెట్టిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గ్రామ ప్రజలందరికీ ఉన్న సమస్యలను తొలగించి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిద్దామనే ఉద్దేశంలో నేను అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మన ఊరిలో గల డ్రైనేజీ సమస్యలు, పా నీటి సమస్యలు, పారిశుద్ధ్య సమస్యలు తొలగించాలని నేను కంకణం కట్టుకున్నాను. మన గ్రామాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుపోవాలని ముందుకు వచ్చాను. మీ అందరి ఆశీస్సులు మన్ననలు ఉంటాయని భావిస్తూ నేను ఇవాళ మీకు శిరస్సు వంచి నమస్కరించి ఓటు అభ్యర్థిస్తున్నాను. ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి చూపించండి. గ్రామాన్ని నేను అభివృద్ధి పథంలో తీసుకుపోతాను. మీరు ఇన్ని రోజులు ఎన్ని సమస్యలు అనుభవించారో నాకు అనుభవం ఉన్నది. కాబట్టి నా మనసు కలత చెంది ఈరోజు నేను ఎవరికి భయపడకుండా, దేని భయభ్రాంతులకు గురి కాకుండా ముందుకు వచ్చాను. మీరు కూడా గమనించండి, పరిస్థితులు ఎలా ఉన్నాయో చూసుకోండి. నన్ను ఆశీర్వదించి మీ ఓటు నా కత్తెర గుర్తుపై వేసి గెలిపించండి. రెండు గ్రామాలకు ఉమ్మడి ఉమ్మడి గ్రామ పంచాయతీ కాబట్టి మీరు ఏ అప అపోహలు పెట్టుకోవద్దు. ఇక్కడ నుంచి ఇది పోతుంది, అది పోతుంది అని చాలామంది చెప్తుంటారు. అట్లా తీసుకుపోవడం సాధ్యం కాదు. ప్రతి సమస్యను గ్రామ పంచాయతీలో కూర్చుండి నేను ఖచ్చితంగా పరిష్కరించగలను. ఇట్టి విషయాన్ని అందరూ గమనించండి. అపోహల నుంచి బయటకు రండి. యువ నాయకుని ముందుకు తీసుకురండి. మనమందరూ మీ సహకారం ఉంటే మన రెండు గ్రామాలను అభివృద్ధి పథంలోకి తీసుకుపోయి రాష్ట్రంలోనే ఒక గుర్తింపు తీసుకొచ్చే విధంగా నేను నా స్వయశక్తుల కృషి చేసి గ్రామాన్ని ముందుకు తీసుకొస్తాను, గుర్తింపు పొందేలా చేస్తాను. ఏ పని కూడా పెండింగ్లో లేకుండా ఇచ్చిన సమయంలో పూర్తి చేసి నేను మీకు ఇచ్చిన మాటను, ఇచ్చిన శపథాన్ని, కట్టుకున్న కంకణాన్ని నెరవేర్చుతానని మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, కత్తెర గుర్తును మర్చిపోకుండా కత్తెర గుర్తుపై ఓటు వేసి రెండు గ్రామాల ప్రజలందరూ నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ శిరస్సు వంచి మరొకసారి నమస్కరిస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నాగేపల్లి మరియు పోచట్పల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. మేము నాగేపల్లి మరియు పోచట్పల్లి సర్పంచ్గా పోటీ చేస్తున్నాం. కత్తెర గుర్తు మాది. ఈ ఊరి పాఠశాల మరియు నీటి సమస్య, డ్రైనేజీ అవన్నీ, రోడ్డు సమస్యలన్నీ మేము ఖచ్చితంగా ముందు ముందంజన ఉండి అన్నీ క్లియర్ చేస్తాం. ఏ సమస్య అయినా కానీ ఖచ్చితంగా చేసేదాకా మేము పోరాడతాం, చేసి మీకు చూపిస్తాం. మీకు ఏ సమస్య ఉన్నా ప్రతి ఒక్క సమస్య మాకు చెప్పండి, మేము చేసి చూపిస్తాం. కత్తెర గుర్తుకి ఓటేయండి, ఖచ్చితంగా గెలిపించండి. ఒక్కసారి ఎవరెవరైతే నిల్చున్నారో అందరి విషయాన్ని, అందరి గురించి ఆలోచించి ఎవరైతే గ్రామాన్ని అభివృద్ధి పరచగలరో అదొక్కటి గమనించి మీరు ఓటేయండి, అంతే.